Hi అండి, December twenty twenty five thirty first night అండి. ఇవి మే నేను ఎండింగ్లో అంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో పంపించానండి మా వారిని కలర్స్ కోసం. అయితే అప్పుడు ఈయన వెళ్ళి ఏం చేశారంటే, ఇలాంటి కలర్స్ అంటే ముద్దగా ఉంటాయి కదండి, పొడిగా ఇసుక కలిపిన కలర్స్ కాకుండా ముద్దగా ఉండే కలర్స్ తీసుకొచ్చేసారు. ఒక్కో ప్యాకెట్ వచ్చి టెన్ రూపీస్ చెప్పున్న అవి eight packets, three types of చెమ్కీలు, three colours of చెమ్కీలు తీసుకొచ్చారు. మొత్తం కలిపి హండ్రెడ్ రూపీస్. అయితే ఈ మేమేం చేసామంటే మా వీధిలో అందరమును ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ముగ్గులు వేసామండి. అయితే ఇవి నేను ఒక్కరిదాన్ని వేసింది కాదండి, మూడిళ్ళలో వేసిన ముగ్గులు కూడాను మేము పెట్టాను, నా వీడియోలో పెట్టాను. ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. నేను ప్రతిదీ నాకు తెలిసిన వాటి ఏవైతే నేను కొంటున్నానో వాటిని నా వీడియోలో చూపించి వాటి ధరలు మీకు తెలియపరుస్తున్నాను. అయితే మనం ఈ ముగ్గులు వేయడం ద్వారా ఏంటి అంటే మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పనండి. బాడీకి ఎక్సర్సైజ్ అవుతుందండి. చాలాసేపు మనం భోజనం చేశాక రాత్రిపూట ఈవెన్ ఒక గంట గంటన్నర వేసి ఉంటాం కదండి ఈ ముగ్గులు. ఈ సమయంలో ఏంటి అంటే బాడీకి లిటిల్ బిట్ ఆఫ్ ఎక్సర్సైజ్ అవ్వటం వల్ల ఈజీగా జీర్ణక్రియ జరుగుతుంది. మనం ఏమీ తినకపోయినా సరే మనం తిన్నది జీర్ణ జీర్ణం అవుతుంది. అండ్ నిద్రపోయేసరికి అది నీట్గా అరిగిపోతుంది. ఈ కేక్ లేని పన్నెండప్పుడు తింటారు చూడండి, అది మాత్రం ఆరోగ్యానికి డేంజరు. అది తినకుండా ఉండుంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఏదో ఏడాదిలో ఒక్కసారి తిన్నంత మాత్రాన ఏమి అయిపోదులేండి. ఈ సరదాకి సరదాలు ఉండాలి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉండాలి. దేనికి ఇచ్చే వాల్యూ దానికి ఇవ్వాలి కనుక ఒక ముక్క తినడంలో వచ్చిన నష్టమేమీ లేదు. మనం ఎవ్రీడే ఓ కేజీలు కేజీలు తినేయం కదా, అందుకని. అయితే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ మేము ఇదిగోండి స్వీట్స్ తిని స్వీట్స్ పంచుకుంటా మేమైతే నూతన సంవత్సరాన్ని ఇన్వైట్ చేసాం. ముగ్గులు వేసి ఇలా స్వీట్ పన్నెండు అయ్యేసరికి స్వీట్స్ పంచుకుంటూ నూతన సంవత్సరాన్ని ఇన్వైట్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి.